చెప్తున్నా. అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మా జిల్లా ఎస్పీ అన్బురాజన్ సార్ గారి ఆదేశాల మేరకు జిల్లాలో ఎక్కడా కూడా పేకాట, కోడి పందాలు ఆడటం నిషేధము. పండగ పేరున ఎవరైనా ఇలాంటి క్రీడలకు పాల్పడితే అట్టి వారిపైన ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకోబడతాయని చెప్పేసి హెచ్చరిస్తున్నాము. పండగ పూట ఇలాంటి క్రీడలు అంటే పేకాట, కోడి పందాలు ఆడడం వల్ల డబ్బు పోగొట్టుకుని పండగ పూట ఇంట్లో కలహాలు వచ్చే అవకాశం ఉంది. కావున దయచేసి ఎవరు ఆడకూడదని చెప్పి వాటి జోలికి పోకూడదని కోరుతున్నాము. ఒకవేళ ఎవరైనా ఇటువంటి ఆటలు అంటే జూదం కానీ, పేకాట కానీ, కోళ్ళ పందాలు ఆడితే పోలీసు సమాచారం ఇవ్వాల్సిందిగా డైల్ హండ్రెడ్ ద్వారా కానీ, మా గుత్తి ఎస్ఐకి నెంబర్ కానీ, సిఐ గారి నెంబర్ కానీ సమాచారం ఇస్తే అట్టి వారిపైన కఠినమైన చర్యలు తీసుకోబడతారు. కాబట్టి దయచేసి వాటి జోలిగా ఉండాలని, ప్రశాంతంగా పండగ చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం. దయచేసి ఏదైనా అట్లా ఆడితే ఖచ్చితంగా సమాచారం ఇస్తే అట్టి వారిపై రైడ్ చేసి కేసులు నమోదు చేస్తాము. వాటి బారిన పోకుండా ఉండాలని మరొకసారి గుత్తి పోలీస్ తరఫున గుత్తి మండల ప్రజలకి తెలుపుకుంటున్నాము.